కార్తీక మాసము చివరి ఆఖరి కథ పోలి స్వర్గమునకు వెళ్ళు కథ ఇది వినే ముందర అక్షతలు కొన్ని చేతిలో పట్టుకోండి కార్తీక మాసము ముప్పై రోజులు వ్రతము కంప్లీట్ అయిన తర్వాత కోనేటిలో దీపాలు వెలిగించి పోలి స్వర్గమునకు వెళ్ళిన కథను పారాయణము చేసుకుంటాము ఇక్కడితో కార్తీక మాసము వ్రతము కంప్లీట్ అవుతుంది అనగనగా ఒక ఊరిలో చాకలిది ఆమెకు నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు ఉండేవారు ఆమెకు ముగ్గురు కోడళ్ళు ఆషయజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసములో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేటివారు ఈ విధముగా నెల రోజులు చేసిరి తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినదని చెప్పి ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళు స్నానమునకు వెళ్ళరి అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు క్రింద పడియున్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద చాకలి బాణమూత వేసినది అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది ఆ చిన్నది విమానమయ్యకి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను ఆమె అలా వెల్లుట ఏటి ఎడ్డున దీపములు పెట్టుకొనిచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలీస్ వర్గమునకు వెళ్ళుచున్నది చాకలి పోలీస్ వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి అంత మా కోడలేమిటి స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని ఆ చాకలిది దాని ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యముతో చూచిరి అలా చూచి ఆ నలుగురు విమానము మీద వెళ్ళొచ్చున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి అప్పుడు విష్ణుమూర్తి వచ్చి నీవు నీ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుచున్నావు ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గమునిచ్చినాను నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయేను ఈ కథ చెప్పి అక్షతలు వేసుకొనవలేను దీనికి ఉద్యాపన లేదు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో దయచేసి నా ఛానల్కు సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి